రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి.
అనకాపల్లి జిల్లా అనకాపల్లి లక్ష్మీదేవిపేటలో వేంచేసియున్న శ్రీ అభయాంజనేయ స్వామి సేవా సమితి 18వ వార్షికోత్సవము ఆలయ కమిటీ సభ్యులు ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ 18వ వార్షికోత్సవం పురస్కరించుకుని పోతురాజు సిండికేట్ వ్యవస్థాపకులు ఉమామహేష్ శ్రీ అభయాంజనేయ స్వామి వారిని శ్రీ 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 వరహాలక్ష్మీ నరసింహ స్వామి వారి అలంకరణలో అత్యంత సుందరంగా అలంకరించారు. ఈ అలంకరణలో ఉన్న స్వామివారు భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నారు. అలాగే ఈ వార్షికోత్సవం పురస్కరించుకుని ఆలయ ప్రధాన అర్చకులు రమేష్ కుమార్ శర్మ, ఆలయ అర్చకులు ధను ఆధ్వర్యంలో స్వామివారికి ఉదయం నుంచి మేల్కొల్పు, వినాయకుని పూజ, పుణ్యాహవచనం, మూల విరాట్కు అభిషేకం, అలంకరణలు, తమలపాకులతో సహిత సింధూర సామూహిక పూజలు మొదలగునవి అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకుని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి కృపాకటాక్షాలు పొంది ఉన్నారు. అదేవిధంగా ఆలయ ప్రాంగణ వద్ద భారీ ఎత్తున అన్న సంతర్పణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ అన్న సంతర్పణ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులయ్యారు. అనంతరం సాయంత్రం ప్రత్యేక దీపాలంకరణలో స్వామివారి దర్శనం అనంతరం హనుమాన్ చాలీసా పారాయణం, స్వామివారికి ప్రీతిగా భజనలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాలు భక్తులు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మరియు భక్తులు మాట్లాడుతూ శ్రీ అభయాంజనేయ సేవా సమితి 18వ వార్షికోత్సవం పురస్కరించుకుని విశేష పూజలు, అభిషేకాలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. అలాగే ప్రతి సంవత్సరంలో ఈ సంవత్సరం కూడా భారీ ఎత్తున అన్న సంతర్పణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని స్వామివారి యొక్క ప్రసాదం స్వీకరించి అభయాంజనేయ స్వామివారి అనుగ్రహం పొంది ఉన్నారని తెలిపారు. అలాగే మాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించిన పెద్దలకు, ఆలయ కమిటీ సభ్యులకు, గ్రామ యువకులకు, మహిళలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ విగ్రహదాతలు, ఆలయ గౌరవ అధ్యక్షులు దొడ్డి శ్రీనివాసరావు, పీలా తులసిరాం, అధ్యక్షులు దొడ్డి జగ్గారావు మాస్టారు, ఉపాధ్యక్షులు బూడిద నాగేశ్వరరావు, కార్యదర్శి ఆడారి రాజు, సహాయ కార్యదర్శి దొడ్డి శంకర్, కోశాధికారి దాడి వెంకట సన్యాసిరావు, ఉత్సవ కమిటీ సభ్యులు కోరుబిల్లి రమేష్, కాళ్ల రాంప్రసాద్, కొనతాల త్రిముఖ శ్రీనివాసరావు, కొనతాల చిరంజీవి, బొడ్డేడ భువన్, దొడ్డి కనక, కొనతాల బాలప్పారావు, తాతపూడి గోవింద, కొనతాల వాసు, కుమార్ మాస్టర్, కొనతాల నందీశ్వరరావు, వెలగా అప్పారావు, గొంప మహేష్, ఆడారి ప్రభాకర్, మల్లా మనోహర్, ముప్పన సూరిబాబు, దొడ్డి జోగారావు, కొనతాల శ్రీను, మాదేటి హరి, కొనతాల నాయుడు, గ్రామ పెద్దలు, యువకులు, మహిళలు, అధిక సంఖ్యలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి.
అభయాంజనేయ స్వామి 18వ వార్షికోత్సవం సందర్భంగా ఈ రోజు అభిషేకములు, పూజలు, అనేక మంది ప్రజలు గ్రామంలోను ఇతర గ్రామంలోను చుట్టుపక్కల ప్రజలందరూ వచ్చి దర్శనం చేసుకున్నారు. వారికి వారి కుటుంబానికి ఆరోగ్యము దేవుడు ప్రసాదించాలని కోరుతున్నాము. అలాగే అదే విధంగా ఈ రోజు మధ్యాహ్నం 12 గంటల నుండి భారీ అన్న సమారాధన ఇక్కడ జరగబడుతుంది. ఈ విధంగా ప్రతి సంవత్సరము ఇక్కడ జరుగుతుంది. దీనికి మన గ్రామ పెద్దలు, ఇతరులు ఆర్థిక సహాయము సహకారములతో ఘనంగా జరుగుతుంది.
అనకాపల్లి జిల్లా లక్ష్మీదేవిపేట గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి వారి ఆలయ 18వ వార్షికోత్సవం అత్యంత ఘనంగా ఈ రోజు ఉదయం 6 గంటల నుండి స్వామివారికి ఎంతో ప్రీతైనటువంటి సింధూర కుంకుమార్చనతో ఈ యొక్క పుణ్యయోచనతో ఈ యొక్క కార్యక్రమాలు ప్రారంభమయ్యి స్వామివారిని అత్యంత సుందరంగా శ్రీ అభయ ఆంజనేయ లక్ష్మీ నరసింహ స్వామి వారి అవతారంలో పోతురాజు బృందం వారు మన ఆలయ ప్రధాన అర్చకులైనటువంటి శ్రీ వల్లభోజల రమేష్ కుమార్ గారి ఆధ్వర్యంలో చాలా స్వామివారిని అత్యంత సుందరంగా అలంకరించి భక్తుల దర్శనార్థం కూడా ఈ రోజు స్వామివారు అందరికీ కూడా దర్శన భాగ్యం కల్పించారు. తదుపరి అదే విధంగా మన లక్ష్మీదేవిపేట గ్రామ మహిళా భక్తులందరూ కూడా స్వామివారి ముందు ఒక 11 పర్యాయములు హనుమాన్ చాలీసా పారాయణం కూడా చేశారు. తదుపరి ఇప్పుడు 12 గంటల నుండి సుమారుగా ఒక 4000 మందికి భారీ అన్న సమారాధన కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. తదుపరి సాయంత్రం 6 గంటలకి స్వామివారికి ఎంతో ప్రీతైన హనుమాన్ చాలీసా 108 పర్యాయములు జరిపించి తదుపరి ప్రత్యేక హారతులు కూడా కార్యక్రమాలు ఉన్నాయి. ఇవన్నింటిలో కూడా ఈ గ్రామ ప్రజలందరూ కూడా పాల్గొని స్వామివారి కరుణా కృపా కటాక్షం పొందుతారని ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ స్వామివారి యొక్క ఆశీస్సులు నా మీద, మా గ్రామ ప్రజల మీద, అందరి మీద కూడా ఉండాలని మనసారా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పాల్పంచుకొని మీ అందరి యొక్క సహాయ సహకారాలు ఎప్పుడూ కూడా ఈ విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ లక్ష్మీదేవిపేట గ్రామ పుర ప్రజలకు, భక్తులకు, విరాళదాతలకు మా ఆలయ కమిటీ తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలీయం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. శ్రీ అభయాంజనేయ స్వామి 18వ వార్షికోత్సవ సందర్భంగా ఈ రోజు మన అభయాంజనేయ స్వామి శ్రీ లక్ష్మీ నరసింహస్వామిగా మనకి అవతారంలో కనిపిస్తున్నారు. యావన్ మంది భక్తులందరూ కూడా వచ్చి ఈ స్వామిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి కరుణా కటాక్షాలు పొందాలని మరీ మరీ కోరుకుంటున్నాం. ఈ అభయాంజనేయ స్వామి గుడి చేస్తున్న దగ్గర నుంచి ప్రతి దానిలో మాకు విజయం అలా లభిస్తూనే ఉంది. ప్రతి ఒక్కరూ ఆ నమ్మకంగా ఈ అభయాంజనేయ స్వామిని కొలిస్తే మాత్రం తప్పకుండా విజయం చేకూరుతుందని నేను కోరుతున్నాను.
18వ వార్షికోత్సవంగా మన లక్ష్మీదేవిపేట పెద్దలందరూ స్వామివారికి చాలా ఘనంగా ఉత్సవాలు చేస్తున్నారు. అన్న సంతర్పణ ఈ రోజు స్వామివారిది పెడుతున్నారు. మన అందరికీ అక్షార్ఘ్యాలు ఆ ఆంజనేయ స్వామి, అభయాంజనేయ స్వామి అభయం ఉండాలని అందరినీ కోరుకుంటూ అందరికీ అభయం ఇమ్మని అందరూ సేవ చేసుకొని ఆ స్వామివారి కృప పొందాలని ఎంతో మనం ధన్యులం అయ్యాం. ఆ సేవ చేసుకోవడం కూడా కొద్దిగా పుణ్యం మనకి. ఎక్కడికో వెళ్ళి మనకి ఎక్కడో చేసుకుంటాం సేవ, మన ఊళ్ళోను మన స్వామి కాడ చేసుకుంటే మనకి ఎంతో పుణ్యం, మనం ఎంతో ధన్యులం అయిపోతాం, ఎంతో మనకి ఆరోగ్య లక్షాగ్వారాలు ఇస్తాడు స్వామి. కుటుంబాల్ని, ఊరిని, పిల్లల్ని, పెద్దల్ని అందరినీ అభయ ఆంజనేయ అభయం ఉండదని మనం కాపాడుకో, ఆంజనేయ స్వామి మనల్ని కాపాడుకుంటుండు.
స్వామి వారి యొక్క దివ్యమైన వార్షికోత్సవ లక్ష్మీదేవిపేట అనకాపల్లి నగరంలో జరుగుతుంది. యావత్ మంది ప్రజలు, యావత్ మంది హిందూ భక్తులు విచ్చేసి శ్రీ స్వామి వారి యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్, జై శ్రీ
మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురో నమః. అంతర్జోత్వం బ్రహ్మ త్వం ప్రజాపతే. ఓం మాపో జ్యోతిం బ్రహ్మ భోక్తోస్వరం ఈశాన సర్వదేవానాం ఈశ్వర ఉదానం బ్రహ్మాది బ్రహ్మో విష్ణుమేస్తు ఓం తత్పుర్యాయ విద్మహే వక్రతుండాయ తన్నో దంతి ప్రచోదయాత్. ఓం దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్. ఓం జనకపుత్రే చ విద్మహే రామపత్న్యై తన్నో సీతా ప్రచోదయాత్. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై ధీమహి తన్నో మహాలక్ష్మి.